నమస్తే, జై శ్రీరామ్. సార్, ఇది HYUNDAI VENUE 1.6 top end vehicle sir. 2020 manufacturing, 20 registration vehicle. 2020 ఒకటో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, మూడో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. బండికి 6 ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, అలాయ్ వీల్స్ ఉంటాయి, పుష్ బటన్ వచ్చింది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వచ్చింది. టోటల్ అంటే total top end vehicle. HYUNDAI VENUE 1.6 engine sir ఇది. 2020 మ్యానుఫ్యాక్చరింగ్, 20 రిజిస్ట్రేషన్ వెహికల్. బండికి డైమండ్ కట్ అలాయ్ వీల్స్ ఉన్నాయి. దాదాపు నాలుగు నాలుగు టైర్లు కూడా 80% వరకు ఉంటాయి సార్. స్టెప్నీ అన్యూజ్ ఉంది. 1,00,800 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది సార్. బండికి పుష్ బటన్ వచ్చింది, క్రూజ్ కంట్రోల్ కూడా ఉంది సార్ వెహికల్కు. 7 గేర్ బాక్స్ ఉంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. Total 6 air bags వచ్చినాయి. సన్ రూఫ్ వెహికల్ సార్ ఇది. లెదర్ సీటింగ్ తోటి ఉంది. ఇంటీరియర్ కూడా ఇక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. నెక్స్ట్ ఆ blue colour, complete showroom track తోటి ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి ఒకసారి వెహికల్ కూడా చూడండి. వెహికల్ ప్రస్తుతానికైతే జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది. ఈ డోర్ ఒరిజినల్ ఉంది, ఇంకా ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. బండికి డైమండ్ కట్ అలాయ్ వీల్స్ ఉంటాయి, 6 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. స్టెప్నీ అన్యూజ్ ఉంది. డిక్కీ లోపల కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. వెహికల్ కాస్ట్ కూడా చాలా తక్కువ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వచ్చి వెహికల్ చూడండి. డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది. వెహికల్ ప్రస్తుతానికైతే జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది సార్. బండికి reverse camera, 6 air bags, diamond cut alloy wheels, దాదాపు నాలుగు నాలుగు టైర్లు కూడా 80% ఉన్నాయి. స్టెప్నీ అన్యూజ్ ఉంది. బంపర్కు చిన్నగా డ్యామేజ్ ఉంది సార్. మేజర్గా అయితే బండి ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, చిన్న స్క్రాచ్ కూడా లేదు సార్. వెహికల్ టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది. ఇగో ఈ యొక్క స్క్రాచ్ ఉంది, ఈ డోర్ ఒరిజినల్ ఉంది. డీజిల్ వర్షన్ సార్, దాదాపు లీటర్కి 20+ మైలేజ్ కూడా ఇస్తుంది. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది. బండికి సన్ రూఫ్ వచ్చింది, 6 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, క్రూజ్ కంట్రోల్ కూడా వచ్చింది సార్. ఇది ఫోన్ చార్జర్ కూడా ఉంది సార్. అది కేబుల్ది డైరెక్ట్ ఫోన్ పెట్టేస్తే ఛార్జింగ్ కూడా అవుతుంది. నెక్స్ట్ ఆ blue colour vehicle sir, HYUNDAI VENUE 1.6 engine sir ఇది. ఈ బంపర్లకు చిన్న చిన్న గీతలు టచ్ అప్ అయితే అంటే మామూలుగా ఉంది సార్. ఇక్కడ కూడా ఈ బంపర్ కూడా ఉంది. ఫ్రంట్ పొజిషన్ అయితే మొత్తం ఒరిజినల్ ఉంది. ఇది ఒక డాక్టర్ యూజ్ చేసిన వెహికల్ సార్ ఇది. నెక్స్ట్ ఆ బ్లూ కలర్ బండికి ఏబిఎస్ బ్రేక్ కూడా వస్తుంది, ఏబిఎస్ బ్రేక్ కూడా ఉంది.
బానట్ కూడా ఒరిజినల్ ఉంది. HYUNDAI VENUE 1.6 variant sir ఇది. 2020 మ్యానుఫ్యాక్చరింగ్, 20 రిజిస్ట్రేషన్ వెహికల్. 2020 ఒకటో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, మూడో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. బండి 90,800 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది సార్. బండికి diamond cut alloy wheels ఉన్నాయి. దాదాపు నాలుగు నాలుగు టైర్లు కూడా 80% ఉన్నాయి. స్టెప్నీ అన్యూజ్ ఉంది. ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. టోటల్ అంటే టోటల్ టాప్ ఎండ్ వెహికల్. బండికి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, సన్ రూఫ్ ఉంది, క్రూజ్ కంట్రోల్ ఉంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ కూడా వచ్చింది సార్. ఇంటీరియర్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది వెహికల్. వెహికల్ కాస్ట్ వచ్చేసి 9 లక్షల రూపాయలు చెప్తుండు కస్టమర్ అయితే. వెహికల్ ప్రస్తుతానికైతే జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది. దీనికి సంబంధించిన ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే 9885985158 కాల్ చేయండి. లేదా ఈ బోర్డు పైన మా ముగ్గురు నెంబర్లు ఉన్నాయి సార్, కాల్ చేయండి. Thank you.